ఇట్టా చేస్తే ఎట్టా రాహుల్ గాంధీకి కటకట అనేలాగా ఉంది ఈ వార్త. ఏంటి అంటే మీ అందరికీ తెలిసిందే, ఇండీ కూటమిలో భాగంగా దేశవ్యాప్తంగా ఒక రకంగా జట్టు కడుతున్నారు ఢిల్లీ వేదికగా. రాష్ట్రాల్లో మాత్రం వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు. CPM versus Congress, Trinamool Congress versus Congress, Aam Aadmi Party versus Congress, ఇట్లా ఉంటుందన్నమాట. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో తీరు లెక్క. దేశ ప్రజలను మాత్రం ఐక్యంగా ఇండి కూటమికి ఓటేయాలని కోరుతారు, వీళ్ళు మాత్రం అనైక్యంగా వాళ్ళ మీద వాళ్ళే పోటీ చేసుకుంటారు. ఇక ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో పాలిటిక్స్ మరింత హీట్ ఎక్కాయి. అక్కడ ఏకంగా కాంగ్రెస్ నాయకుడు బీజేపీకి ఓటేస్తే బెటర్ తృణమూల్ కాంగ్రెస్కి వేసే బదులు అని చెప్పడం ఇప్పుడు చాలా పెద్ద చర్చకు తావుతీస్తుంది. వివరాల్లోకి వెళ్తే పశ్చిమ బెంగాల్లో టీఎంసీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకునే విషయం అందరికీ తెలిసిందే. అయితే గడిచిన మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ శాఖ అధ్యక్షుడు, బహరంపూర్ లోక్సభ నియోజకవర్గం అభ్యర్థి Adhir Ranjan Chowdhury మాట్లాడుతూ కాంగ్రెస్ కూటమిలో భాగమైన టీఎంసీ పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రానున్న ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయిస్తాయని ఆయన చెప్పారు. కనుక ప్రజలు ఆలోచించి లౌకికవాద శక్తులను గెలిపించాలని కోరారు. లౌకికవాద శక్తులు అంటే కాంగ్రెస్ లేదా వామపక్షాలు, ఈ రెండింటినీ గెలిపించాలని ఆయన పిలుపునిస్తూ, సరే మీకు కాంగ్రెస్ నచ్చలేదు అనుకోండి, తృణమూల్ కాంగ్రెస్కి వేయకండి, బీజేపీకి వేయండి, అది ఇంకొంచెం బెటరు తృణమూల్ కాంగ్రెస్ కంటే అని మాట్లాడడం ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. టీఎంసీతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్న క్రమంలో పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ శాఖ అధ్యక్షుడు టీఎంసీకి వ్యతిరేకంగా మాట్లాడడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్ చీఫ్ వ్యాఖ్యలపై టీఎంసీ కూడా ఘాటుగానే స్పందించింది. రాష్ట్ర కాంగ్రెస్ నేతలు బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తున్నారు అని టీఎంసీ మండిపడింది. ఇటు కాంగ్రెస్ నేతలు బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తున్నారా? ఇంకా సరే, ఈ క్రమంలో పశ్చిమ బెంగాల్ చీఫ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని సమర్థించేందుకు కాంగ్రెస్ ప్రయత్నించింది. టీఎంసీ కాంగ్రెస్ మిత్రపక్షమని, అలానే ప్రస్తుత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఎవరో ఎడిట్ చేసిన వీడియో అని పశ్చిమ బెంగాల్ చీఫ్ అలా వ్యాఖ్యానించలేదు అని కాంగ్రెస్ చెప్పుకొచ్చింది. మరి నిజంగా ఇది డీప్ ఫేక్ వీడియోనా? ఒకవేళ అదే నిజమైతే ఈసీకి ఫిర్యాదు చేయొచ్చు, అది సర్క్యులేట్ చేస్తున్న వారిపైన చర్యలు కూడా తీసుకోవచ్చు. ఆ దిశగా ఎంత బలంగా వీరు వ్యవహరిస్తారో అంత చిత్తశుద్ధి వీరుకున్నట్టు లెక్క, లేదంటే నోరు జారి ఈ మాట పలికినట్టే లెక్క. చూడాలి ఓవరాల్గా ఈ ఇండీ కూటమి అంతర్గత బహిర్గత లొల్లి ఎంతవరకు కలిసి వస్తుంది అనేది ఓట్ల రూపంలో.